Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. టుడే రెసిపీ వచ్చేసి వెరీ హెల్దీ అయిన రాగి ఉప్పుడు పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఇది పాతకాలం నాటి వంట అండి. మన అమ్మ అమ్మమ్మలు ఇలా చేసి పెట్టేవారు. వాళ్ళు ఎలా చేస్తారో అలాగే నేను చేసి మీకు చూపిస్తాను, ట్రై చేయండి. మీరు రాగి పిండితోటి రెసిపీ చేయాలి అనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. రాగి పిండిలో ఐరన్ అండ్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, సో మీ డైట్లో రెగ్యులర్గా తీసుకోవాల్సిన ఫుడ్ అండి ఇది. ఇలా రాగి ఉప్పుడు పిండిని తీసుకోవడం వల్ల బోన్స్ కూడా గట్టిపడతాయండి. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక కప్పు రాగులను తీసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నానండి. ఒక కప్పు రాగి పిండికి ఒక హాఫ్ కప్పు బెల్లము, సన్నగా తరుముకున్న బెల్లం సరిపోతుంది. దీంట్లో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని జస్ట్ బెల్లం కరిగి పానకంలాగా వస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దండి. ఇప్పుడు కరిగిన వాటర్ని మనము పిండిలో వేసుకొని కలుపుకుందామండి. ఈ బెల్లం వాటర్ని పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వేళ్ళతోటి పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, మరీ ముద్దగా అయిపోతుంది కాబట్టి. దీంట్లో కొంచెం నేను సాల్ట్ కూడా వేస్తున్నానండి. కొద్దిగా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. మీరు ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, అలాగని తక్కువ వాటర్ వేసి కలుపుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉండాలి పిండి. నెక్స్ట్ ఇడ్లీ కుక్కర్ తీసుకొని దానిలో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోండి. ఇవి మరిగేలోపు మనము ముందుగా తడిపుంచుకున్న రాయి పిండి ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇడ్లీ ప్లేట్ల గుంతల్లోకి సరిపడా నింపుకుందామండి. అన్ని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ రాగి పిండి ప్లేట్ల ప్లేట్స్ని మనము మరుగుతున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ కుక్కర్లో పెట్టేసుకుందామండి. మొత్తం నింపేసుకున్నాం కదా, మనం ఇంకా కుక్కర్లో పెట్టేసుకుందాము. కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు మంటని సిమ్లోనే ఉంచి స్టీమ్ చేసుకుందామండి. మనకి ఇరవై నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా స్టీమ్ అవుతుంది. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు మూత తీసి చూపిస్తానండి. చూడండి, ఆవిరి మీద బాగా స్టీమ్ అయింది కదా, ఎంత పర్ఫెక్ట్గా స్టీమ్ అయిందో చూడండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందామండి. ఇది మొత్తము పక్కా తీసేసుకుందాము, ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
చూడండి, మనకి ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ అవుతుందో అలాగే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. ఇప్పుడు దీనికి మనము పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికోసం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. ఇలా ఏమన్నా చిన్న చిన్న వంటలు ఉంటే మనము ఇట్లా వేళ్ళతోటి నలుపుకోవాలండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. మొత్తం కలిపి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఉంటాయి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలండి, ఇలా తుంచి వేసుకోండి. మనకి లోపల వరకు బాగా ఏగి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచండి. నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న రాయి పిండి ఉంది కదా, దాన్ని వేసేసుకొని మంటని సిమ్లోనే ఉంచి ఒక టూ మినిట్స్ పాటు తాలింపులో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి ఈ పిండిని. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవడమేనండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే రాగి ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. రాయి పిండితో రెసిపీ చేయాలి అనుకుంటే ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడతారండి. ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు మీ ఇంట్లో, అంత బాగుంటుంది. రాగుల్లో చలవ గుణం ఉంటుందండి. రాయి పిండి ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి తప్పకుండా మీరు సమ్మర్ వచ్చిందంటే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ హెల్తీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.